హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను ఈ కొత్తగా తెచ్చిన బర్రెలు ఇవి నా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ తెచ్చి ఒక టూ వీక్స్ అట్లా అవుతుంది. ఈయనకు ముందు తీసుకొచ్చిన నేను. చాలామంది ఏమడుగుతున్నారంటే దానాలు ఎటువంటి ఇవ్వాలి, బర్రెలు పాలు ఎక్కువ చే ఎక్కువ ఇవ్వాలంటే ఏం చేయాలి అని అడుగుతారు. నేను అంటే నాకు తెలిసిన కాడికి నేను చెప్తాను. నేను వెతికినాక ఎక్కువ రోజులు ఏం కాలేదు, తొమ్మిది నెలలు అవుతుంది బర్రెలు తెచ్చి నేను. ఆ బర్రెలను చూసి నుంచి నాకు నాకు వచ్చిన అనుభవం మీద చెప్తున్నా. మనం ఎక్కువ శాతం దానాల మీద ఆధారపడొద్దన్న, ఎందుకంటే మనం చేసిన పని మొత్తం దానాలకే పోతుంది. అందుకని దానాల మీద ఎక్కువ ఆశ పడకుండా, అంటే ఎక్కువ వీటి మీద మనం డిపెండ్ కావద్దు. మనం బయట మేపాలి ఖచ్చితంగా. బయట మేపినామనుకో అన్నీ వీటికి కావాల్సిన విటమిన్స్ అన్నీ దొరుకుతాయి. అందుకే బర్రెలను అప్పుడప్పుడు బయట ఇడవాలి. ఇంకోటి పాలు ప్రతి ఒక్కరు ఏమనుకుంటారంటే దానా ఎక్కువ పెడితే ఎక్కువ పాలు ఇస్తాయని అనుకుంటాం. కానీ మనకు రెండు బర్రెల మీద మా అంటే ఇరవై ఆరు వేలు ఇరవై ఏడు వేలు వస్తాయన్న. నేను చెప్పేది బాగా అర్థం చేసుకోండి అన్న, కొత్తగా వచ్చిన వాళ్ళు. దానాలు ఎక్కువ పెట్టుకొని మనం ఏంటంటే మనకు వచ్చి ఇరవై వేలలో మన ఖర్చు తీసేసుకోవాలి, మన ఇంటి ఖర్చు తీయాలి, ఇంకోటి బర్రెల మెయింటెనెన్స్ చేయాలి. మొత్తం దానా పెట్టుకుంటూ పోయినాం అనుకో, ఏదో కొంచెం దానా పెట్టాలి. ఇక పత్తి చెక్క, వరి పొట్టు, కందిపొట్టు, శనగపొట్టు, ఇంకా బాగానే ఉంటాయి అన్న, రకాలు చాలా ఉంటాయి. ఇప్పుడు ఇంకోటి దానా రేట్లు చాలా అంటే చాలా పెరిగినాయి. ఒక బ్యాగ్ పదిహేడు వందలు వస్తుంది, యాభై కిలోల బ్యాగు. అందుకని నేను దానా పైన ఎక్కువ ఆధారపడతలేనన్న. నేను ఇప్పుడు ఇంతకుముందు ఉన్న బర్రెల గిలంగా దానా ఎక్కువ శాతం పెట్టలేను. పెడితే అర్ధ కిలో అర్ధ కిలో పెడతా, ఒక బర్రెకి అర్ధ కిలో అర్ధ కిలో పెడతా. ఓన్లీ పత్తి చెక్క మాత్రమే పెడతా, వేరేది ఏది పెట్టా. ఇక నాకు డాక్టర్ చెప్పిన నుంచి అయితే నేను మొత్తం బయటనే మేపుతున్నా బర్రెను మ్యాక్సిమం. ఇవి కొత్త బర్రెలు కాబట్టి ఎక్కడ తీసుకోతలేను. ఇప్పుడు నేను చేనుకానే మేపిస్తున్నా. పాత బర్రెలు ఆల్రెడీ బయట మేనికి పోయినాయి, అంటే అక్కడ పెద్ద తాడు పెట్టి కట్టేసేసిన. ఇంకోటి బయట బర్రెలు మేసనే మనకు చాలా ఉపయోగాలన. బర్రెలు ఇలా చాలా అంటే చాలా పాలిస్తాయి. ఇవి ఇంకోటి మన గేదెలు కావు, ఊరు బర్రెలు కావు, ఇవి మొర్ర జాతికి సంబంధించినవి. అంటే ఇప్పుడు మనం ఎక్కువ శాతం ఏమనుకుంటామంటే ఒక్క బర్రె పది లీటర్లు ఇరవై ఇచ్చే ఇచ్చే బర్రెలు ఉంటాయి. అవిటి మెయింటెనెన్స్ ఇలా అలాగ ఉంటుంది. ఒక బర్రె ఐదు ఐదు కిలోల దాన పెట్టాలి. వాటికి కావాల్సిన షెడ్లోనే ఉంచుతాం కాబట్టి ఒకటే దగ్గర ఉంటాయి కాబట్టి అవి మనకి ఎక్కువ పాలు ఇయ్యన్నా కొంచెం బయట తిరిగితేనే బాగా మనకి ఇలా బెనిఫిట్స్ ఉంటాయి. పాలు గిలంగా ఎక్కువ ఇస్తాయి. వాళ్ళు నాకు ఈ పాలు ఈ బర్రెలకు పాల గ్యారెంటీ అస్సలు ఇవ్వలేరన్న. ఏదో ఇస్తే ఇస్తాయి, లేకపోతే లేదు, మాకు సంబంధం లేదు, ఓన్లీ గుడ్ల మాకు ఒకటే దానికి గ్యారెంటీ అని ఇస్తారు. ఇప్పుడు ఉన్న మార్కెట్లో అయితే చాలా రేట్లు ఉన్నాయి అసలు. ఎంత ఒక్క బర్రెకు ఒక లక్ష, లక్ష ముప్పై, లక్ష అరవై వాళ్ళు చెప్తారు. పది లీటర్లు ఇచ్చే బర్రె ఇలా ఉందని అంటారు. అవి ఉంటాయి, పది లీటర్లు ఇచ్చే బర్రెలు ఇలా ఉన్నాయి. కానీ నేనేమంటున్నా అంటే మనం మెయింటెనెన్స్ దాని బ ఇప్పుడు వచ్చే బర్రె పైసలు దానికే పెడితే మనమేం లాభం, మనమేం బతుకుతాం చెప్పండి. అందుకనే దాన తక్కువ పెట్టి బర్రెలను మనం మంచిగా మెయింటైన్ చేస్తే మనకు వచ్చే పాలు మనకు లాభం అన్న. ఇప్పుడు నేను చూడండి బర్రెలు రెండు బర్రెలు తెచ్చి రెండు లక్షలు పెట్టిన.
ఇప్పుడు నేను దాన పెట్టుకుంటా వీటిని మెయింటైన్ చేయాలంటే నాకు అంత వెళ్ళదు. ఇప్పుడు నెలకు అన్న ఇప్పుడు ఎంత ఇస్తున్నాయి అన్న, బర్రె ఐదు లీటర్లు ఇస్తుంది, ఈ బర్రె ఇప్పుడు మూడున్నర ఇస్తుంది, అంటే నాలుగు ఇస్తుంది, రెండు కలిపితే తొమ్మిది లీటర్లు. నేను బయట పోసా కాబట్టి డెబ్బై రూపాయలు దాన్ని లెక్క వేసుకోండి అన్న మీరు. దానాలకు నేను ఎక్కువ పాత్రం పెట్టుకుంటూ పోతే నాకు ఏం మిగిలాయి, అందుకని చెప్పి నేను దాన కొద్దిగా పెట్టుకుంటా బయట మేపుతున్నా అప్పుడప్పుడు. అవి ఇలా మంచిగా యాక్టివ్గా ఉంటాయి. బయట అన్ని గడ్లు అంటే అన్ని గడ్డలు ఉంటాయి అన్న, అన్ని రకాల గడ్డి ఉంటాయి కాబట్టి తిన్నదనుకో బలంగా ఉంటాయి బర్రెలు ఇలాగా. అవి ఖాళీగా రిటర్లు పట్టాయి, అవి ఇలా ఫ్రీగా ఉంటాయి. అందుకని నేను చెప్పేది ఏంటంటే ఒకటే అన్న, బర్రెలు తెచ్చినప్పుడు మనం ప్లానింగ్తో తీసుకురండి, దానాలు ఎక్కువ పెట్టవద్దు. నేనే అంటే పెట్టాలనుకున్న వాళ్ళు పెట్టండి, నేను వద్దంటలేను, కానీ లాభం ఎక్కువ రావాలంటే దాన కొద్దిగా పెట్టాలి. అందుకే దాన కొద్దిగా పెట్టండి అని నేను అంటున్నా. ఒకసారి చూడండి, ట్రై చేసి చూడండి, బర్రెలు వచ్చినాక బయట మేస్తే ఎన్ని ఇస్తున్నాయి, ఒకటే తాన కట్టేసి ఎంత ఇస్తున్నాయి అనేది ఇలాగా మీరు ఆలోచించండి. ఒకటే తాన కట్టుంటే మనకి ఇలాగా పని గిలంగా ఎక్కువనే ఉంటుంది అన్న. ఇట్లా బయట తిరిగితే అంత ఏం పని ఉండదు. వీటిని విడిచిపెట్టి ఒక రోజు అలవాటు అయినాయి అంటే అవే మంచిగా ఉంటాయి. ఇప్పుడు నా దగ్గరకు వచ్చిన బర్రెలు స్టార్టింగ్ వచ్చిన బర్రెలు అసలు బయట మేయనే మేయకుండే, ఇప్పుడు అవి ఎంత మంచిగా మేస్తానంటే అది నేను వీడియో తీసి పెడతా మీకు. నాకు తెలిసిన కాడికి దాన ఖర్చు చాలా తక్కువ చేసుకుంటేనే మనకు పైసలు బాగానే మిగులుతాయన్న. నాకు తెలిసిన కాడికి చెప్తున్నాను, మీ దగ్గర ఉన్న రెండు బర్రెలే చూసి మాకు చెప్తున్నాం అని కాదు. ఒక్కోసారి అంటే ఒక్క బర్రె ఉన్నట్టే ఒక్క బర్రె ఉన్నా కానీ నేను చేస్తున్నా కాబట్టి చెప్తున్నా కదన్నా మీరు, అందుకే నేను చెప్పేది ఆలోచించుకొని చేయండి. దాన మాత్రం ఎక్కువ పెట్టకండి బర్రెలకు. నా ఛానల్ ఇప్పుడు ఎవరైనా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, నాకు సపోర్ట్ చేయండి. Thank you. నేను చెప్పిన దాంట్లో ఏదైనా మిస్టేక్ ఉంటే కామెంట్ చేయండి అన్న, లేదంటే మీకు ఏదైనా ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలి నాకు ఇది చెప్పండి అంటే నేను చెప్తా. ఓకేనా అన్న, thank you.